శ్రీ గారి హఠాన్ మరణం మా అందరినీ కూడా బాగా కలిసివేసింది. నిజంగా ఆయన మొన్న మా నాన్నగారు చనిపోయినప్పుడు కూడా నా దగ్గరికి వచ్చి పరామర్శించి ఎంతో ఆప్యాయంగా మాట్లాడారు, నన్ను ఓదార్చారు. కానీ ఈరోజు ఉదయాన్నే ఆ మరణ వార్త నిజంగా మా అందరినీ కూడా షాక్ గురి చేసింది. చాలా బాగున్నటువంటి వ్యక్తి, ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమంలో మా అందరితో పాటు కలిసి పనిచేసినటువంటి ఒక ఉద్యమకారుడు. అందెశ్రీ గారు పుస్తకాలు చదవలేదు కానీ ప్రపంచాన్ని చదివినటువంటి వ్యక్తి. అందెశ్రీ గారు గద్దర్ గారు, కాళోజీ గారు లాంటి కవులతో సమకాలీనటువంటి ఆ స్థాయిలో తెలంగాణలో ఎంతో పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. సామాన్య ప్రజల, పేద ప్రజల వేదనే ఆయన కవితా వస్తువులుగా ఉండేవి. ఆయన మరి అలవోకగా అప్పటికప్పుడు ప్రజల వేదనను తన మాటల రూపంలో, తన పాటల రూపంలో మలిచేటువంటి ఒక గొప్ప కవి. ఆయన హఠాన్ మరణం నిజంగా తెలంగాణ రాష్ట్రానికి, మనందరికీ కూడా తీరని లోటు. వారి ఆత్మశాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.